హాయ్ అండి, ఈరోజు మనము Mango తో kheer చేయడం ఎలాగో చూద్దాము. దానికి కావాల్సిన ఏంటో చూపిస్తాను. ఒక Mango, పాలు తీసుకున్నాను, పాలు ఒక 2 స్పూన్ల రైస్, కస్టర్డ్ పౌడరు, షుగరు పావు కప్పు సరిపోతుంది, కిస్మిస్, కాజు, పిస్తా. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి. దీంతో మనము kheer ఎలా చేద్దామో చూద్దాము. మనము ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో 2 కప్పుల పాలు అయితే పోస్తున్నాను నేను. ఈ కప్పుతోటి 2 కప్పుల పాలు పోస్తున్నాను. ఇది సెకండ్ కప్ అండి. ఇది 2 కప్పుల పాలు ఇలా పోసేసుకొని ఈ పాలు కొంచెం మరిగిన తర్వాత మనం రైస్ని కడిగి పెట్టుకున్నాను. కొంచెం బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి బియ్యంని 2 స్పూన్లు కడిగి పెట్టుకున్నాను. ఈ కొంచెం మరిగిన తర్వాత ఈ రైస్ని అందులో వేసి బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకుందాము. పాలు మరుగుతున్నాయండి, బాగా చిక్కగా అయిపోయాయి పాలు చూడండి. ఇప్పుడు ఇందులో ఈ రైస్ మనం వేసేసుకుందాము. ఈ రైస్ వేసుకొని ఇంకా ఉడకనిద్దాము. ఈలోపు ఈ కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, దీంట్లో కొంచెం పాలు వేసేసుకొని చల్లటి పాలు వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. వేడి పాలు వేయొద్దండి, చల్లటి పాలు వేసుకొని కొంచెం కలుపుకొని పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టేసుకొని ఈ Mango ని ఇప్పుడు కట్ చేసుకొని మనము మిక్సీ పట్టుకొని వద్దాము. ప్యూరీ లాగా Mango ని కట్ చేసుకొని ప్యూరీ చేసుకుంటున్నాను నేను. మిక్సీ పట్టుకొని వస్తున్నాను. 10 నిమిషాలు అయ్యిందండి, మంచిగా ఉడికిపోయింది అన్నము. రైస్ అంతా చూడండి కుక్ అయిపోయింది. ఇలా ముట్టి చూస్తే మనకు అర్థమైపోతుంది అండి, ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కస్టర్డ్ని మనం పాలలో కలిపి పెట్టుకున్నాం కదా, ఇది వేసేద్దాము. వేసి కలిపేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా కొంచెం సేపు ఒక 2 నిమిషాలు ఇలా ఉంచేసి ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందాం. కస్టర్డ్ వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండల్లా కట్టేస్తుందండి. చూడండి, స్టవ్ చిన్నగానే పెట్టుకోవాలి, చిన్న సెగ మీదనే మనం కలుపుకోవాలి. చూడండి, కొంచెం థిక్నెస్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసేసుకుందాం. షుగర్ పావు కప్పు వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు.
షుగర్ కరిగేంత వరకు కాసేపు ఇలా కలిపేసుకొని మనం పలుకులన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కస్టర్డ్ షుగర్ వేసేసాం కదా, ఇంకా థిక్నెస్ వచ్చింది చూడండి. ఇలా చిక్కగా అయిపోయిన తర్వాత మనం ఇంకా ఈ పలుకులన్నీ యాడ్ చేసుకుందాం. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా చేశానండి, ఒక 2-3 ఇలాచీలు పౌడర్ చేశాను. ఈ కాజు ఇవన్నీ మనం ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుందాము. ఇవి వేయించాల్సిన పని లేదండి, పచ్చివి వేసేయచ్చు. వేసేసిన తర్వాత ఒకసారి అన్నీ కలిపేసి కలిసిపోయిన తర్వాత ఆపేసేయండి. ఇంకా ఆపేయడమే. ఇది మొత్తం చల్లారేంత వరకు ఉంచి, ఆ చల్లారిన తర్వాత మనం Mango ని ప్యూరీ చేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇది Mango. ఈ Mango ని మనం చల్లగైన తర్వాత వేయాలి, వేడి మీద వేయొద్దండి. కొంచెం చల్లగైన తర్వాత ఈ Mango జ్యూస్ని ఇందులో వేసి కలుపుకోవడం అంతే అండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలకైతే మరీ ఇష్టపడి తింటారు. ఇది ఇప్పుడు మొత్తం చల్లగా అయిపోయింది కదండి. చూడండి, మొత్తం వేడంతా తగ్గిపోయింది, చల్లగా అయిపోయింది, చిక్కగా కూడా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం Mango ప్యూరీని మిక్సీ పట్టుకున్న దాన్ని వేసేసుకుందామండి. ఒక్కసారి ఇలా కలిపేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. చక్కటి Mango స్మెల్, రైస్ అన్నీ వేసేసరికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. కలిపేసానండి. ఇప్పుడు మనం ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కనిపించడం కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, Mango ఫ్లేవర్ యాడ్ చేసాం కాబట్టి. ఇది Mango సీజన్లో తప్పకుండా ట్రై చేయండి, అందరూ తింటారు, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా kheer మనం సేమ్యా పరమాన్నము తింటాం కదా, అలా కాకుండా మనం ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే ఎవరైనా గెస్ట్లు వచ్చినా మన ఇంట్లో వాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారండి. నాకైతే ఆగట్లేదండి, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని ఉంది. నేను తినేసి చూస్తున్నాను.
చాలా అంటే చాలా బాగుందండి. అక్కడొక రైస్ తగులుతూ ఈ Mango ఫ్లేవరు స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. స్వీటు చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది Mango సీజన్లో ఎట్టి పరిస్థితుల్లో వదలకండి, ఇలా ట్రై చేయండి, మంచి టేస్ట్ చేయండి, నాకు కామెంట్స్ పెట్టండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఇది అందరూ మీరు కూడా టేస్ట్ చేయాలని చేసి చూపించాను, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.